కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ కాంగ్రెస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి వెల్లడి. బాన్సువాడ నియోజకవర్గ కార్యకర్తలను, నాయకులను కంటికి రెప్పలా కాపాడుకుంటానని బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి అన్నారు. బుధవారం క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలతో సమావేశం నిర్వహించి పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చిన పదిహేను రోజుల్లో బాన్సువాడ నియోజకవర్గ ప్రజలు ఆదరించారని, ఆరు నెలల్లో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి ప్రజలు వారి ప్రేమ ఆప్యాయతలను పంచారని, అలాంటి ప్రజలను వదిలి ఎక్కడికి వెళ్లేది లేదని ఆయన కార్యకర్తలకు భరోసా కల్పించారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకు సేవ చేశానని, బాన్సువాడలో కార్యకర్తగా మీలో ఒక్కడిగా ఉంటానని అన్నారు. ఏ సమస్య వచ్చినా అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించుకుందామని, ఎవరూ అధైర్యపడొద్దని ఆయన కార్యకర్తలకు భరోసానిచ్చారు.
శాతం బాన్సువాడ ప్రజలు నాకు ఎంత నచ్చిందంటే నేను వచ్చిన పదిహేను రోజుల్లోనే ఆదరించారు, ఆరు నెలలనే మెజార్టీ ఇచ్చారు, నలభై ఏళ్ళ నుంచి లేనిది. ఇంకా అంతకంటే ఎక్కువ కావాలి, నేను ఆల్రెడీ మూడు నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినా, ఏం మళ్ళా ఓ ఏమో కాకపోతే సస్తమైంది. ఈ ప్రజలు మంచి ప్రజలు ఉన్నారు బాన్సువాడలో, నాకు బాగా నచ్చిండ్రు వాళ్ళు. ఒక సంబంధాలు ఏర్పడ్డాయి మనకు. నాకు ఎంత నచ్చి ఎందుకు నచ్చిందంటే ఏడుకోతడ భోజనాలు పెడుతున్నారు, తినబెడుతున్నారు, ఆప్యాయంగా ప్రేమ చేస్తున్నారు అన్ని ఊర్లలో. అంటే ఇంత ప్రేమ ఒట్టినే వదులుకోం కదా, వదులుకోం కదా. కాబట్టి ఇంత మంచిగా ఉన్నదాన్ని నేను ఎందుకు వదులుకుంటా, నేను వదులుకోను. మిమ్మల్ని కూడా ఏం కాకుండా నేను కంటికి రెప్పలా కాపాడుకుంటా, వంద శాతం మీ వెన్నంటే ఉంటా. మీరేం ఆధారపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు మస్తు మాట్లాడుతున్నారు, ఒకటే చెప్పాలి మీరు, అయ్యా మేమేం మాట్లాడం, మేము రవీంద్ర రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడైతే అంతకుముందు అరాచమెంట్ ఉండి అడ్డగోల కేసులు బుక్ చేసి లోపలేసి తన్నిపించడు గుద్దిపించుడు ఉండేనో, ఆయన వచ్చిన తర్వాత అన్నీ బంద్ అయినాయి, ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. కాబట్టి మనకు ఓట్లేసి గెలిపించారు మొన్న. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చారు, మళ్ళీ హరాస్మెంట్ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అయింది ఆల్రెడీ, ఇంకా స్టార్ట్ అవుతుంది. ఆయన రవీంద్ర రెడ్డి ఉన్నాడు అనుకో, అది అడ్డుకుంటాడు, అది కాకుండా ఉంటుంది. కాబట్టి ఆయనకు అది ఉంచాలా సేమ్. ఇప్పుడు నేను మనము ఇన్ఛార్జ్ ఉంటే ఆయనకేం నష్టం అయిపోవచ్చు, ఆయన ఎమ్మెల్యే ఉంటాడు, మనం ఇన్ఛార్జ్ ఉంటాం, ఆయనకి ఏమైనా నష్టం అయిందా? ఇలా గుంజుకుంటాం, ఏమైనా ఆస్తులు పంచుకున్నాం. ఈ ఎమ్మెల్యే మధ్యలో ఇన్ఛార్జ్ మధ్యలో ఏమైనా ఆస్తి ఉంటే పంచుకుని తగాదుంటే అప్పుడు పోచారం దగ్గర మన సీఎం దగ్గరికి పోతాం, సార్ మా ఇద్దరి పంచాయతీ ఉన్నది గెట్టు కాడ, ఆయనది నాది జర తేల్చమని చెప్తాం. మరి గెట్టు పంచాయతీ లేదు, బంక పాస్ లేదు, ఏముందా? ఇప్పుడు మా కార్యకర్తలమే బతికించుకోవాలి. ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళ నుంచి కొట్లాడుతుర్రు, సర్పంచ్ గెలిచిర్రు, జెడ్పీటీసీ గెలిచిర్రు, ఎంపీటీసీ గెలిచిర్రు, ఏదో తుట్టు పట్టు గెలిచిర్రు. ఇవాళ మీకు ఏమనిపించింది? అబ్బా గవర్నమెంట్ వచ్చిందిరా, మేము సర్పంచ్లం అవుతాం, మేము ఎంపీటీసీలం అవుతాం, మేము కార్పొరేటర్లం అవుతాం, మేము చైర్మన్లం అవుతాం, సొసైటీ చైర్మన్లము, జెడ్పీటీసీ అవుతాం, ఎంపీపీలు అవుతాం అని కలలు కన్నాం. ఓడి పుట్టుకు మనకు బాంబు పడ్డట్టు పడ్డది. ఇప్పుడు ఇవన్నీ పరిశాలే కదా. మరి మనం కాపాడాలంటే ఎవడు ఉండాలి? ఈడ వాడు కాపాడేవాడు ధైర్యం అయితే ఉండాలి కదా. ఆ ధైర్యం రవీందర్ రెడ్డి. కాబట్టి ఆయన.